కూడా కళాపరిషత్తు గౌరవ అధ్యక్షులు మధుసూదన్ రావు గారు శాలువాతో సత్కరిస్తారు. ప్రధాన కార్యదర్శి నడిపల్లి వెంకటేశ్వరరావు గారు జ్ఞాపికతో బహుకరిస్తారు. Thank you sir, thank you very much for your valuable visit and judgement. అలాగే నర్సయ్య గారు, పెద్దలు నర్సయ్య గారిని శాలువాతో సత్కరిస్తారు. జ్ఞాపిక నర్సయ్య గారి సేవలకి గుర్తింపుగా నటరత్న ఎన్టీఆర్ కళా పరిషత్తు అదే జరుగుల రామారావు గారు పర్యవేక్షకులు, నట కృషి వలరు, మరి గురువు గారు, పెద్దవారు దాదాపుగా వారం రోజుల నుంచి స్వయంగా ఇక్కడే ఉండి అన్ని లోటుపాట్లను ఎప్పటికప్పుడు చెప్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా మార్గదర్శకులు శ్రీ జరుగుల రామారావు గారిని శాలువాతో సత్కరిస్తారు. చప్పట్లు అటు తిరగండి సార్, అటు తిరగండి, చప్పట్లు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు.